స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యాలకు అనుగుణంగా బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. పరిశ్రమల అవసరాలు తీర్చడానికి నైపుణ్యం కలిగిన మానవ వనరులు చాలా ముఖ్యమన్న పయ్యావుల, అందుకే ప్రభుత్వం నైపుణ్యగణన చేపడుతోందన్నారు. నైపుణ్యాభివృద్ధి, నైపుణ్య శిక్షణ శాఖకు పద్దులో పన్నెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు.
మా ప్రభుత్వం మొత్తం ఇరవై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది షెడ్యూల్ తెగల సామాజిక ఆర్థిక అభివృద్ధికి కట్టుబడి ఉంది. నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది బలహీన గిరిజనులకు మా ప్రభుత్వం ఐటీడీఏ ప్రాంతంలోని గిరిజనుల విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు, జీవనోపాధి, నైపుణ్యాభివృద్ధి, స్వయం ఉపాధి వంటి వివిధ రంగాలలో సంక్షేమం మరియు అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయడం ద్వారా వారి ఉన్నతికి దోహదపడుతోంది. చేతి వృత్తులు, హస్తకళాకారులు, ఇతర సాంప్రదాయ వృత్తుల వారికి గతంలో అండగా నిలిచిన ఆదరణ పథకాన్ని పునః ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి షెడ్యూల్ కులాల సంక్షేమం కోసం ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలను, షెడ్యూల్ తెగల సంక్షేమం కోసం ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు వేల కోట్ల రూపాయలను, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమం కోసం ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. నేడు మన రాష్ట్రంలో పది లక్షలకు పైగా స్వయం సహాయక సంఘాలు పనిచేస్తూ రాష్ట్ర ఆర్థిక కార్యకలాపాలలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. స్వయం సహాయక సంఘాల ద్వారా సాధించిన ఈ సాధికారత ఎంత ఎంతగా ఉందంటే రాష్ట్ర సంక్షేమ విధానాలను మరియు రాజకీయాలను ప్రభావితం చేసే శక్తిగా డ్వాక్రా వ్యవస్థ రూపొందింది. సమగ్ర శిశు అభివృద్ధి పథకం, మిషన్ శక్తి వంటి పథకాల ద్వారా మహిళలు, పిల్లలు మరియు కౌమార దశలో ఉన్న వారికి తగిన పోషకాహారం అందించేందుకు మా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మహిళలు, పిల్లలు, దివ్యాంగులు మరియు వృద్ధుల సంక్షేమ శాఖకు నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. మా ప్రభుత్వం శ్రామిక జనాభా నైపుణ్యాలను అంచనా వేసి అభివృద్ధి చెందుతున్న పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా వారిని తయారు చేసే దిశగా నైపుణ్య గణన జరుపుతోంది. స్థానిక పరిశ్రమల డిమాండును తీర్చడానికి నిరుద్యోగ యువతకు మరియు కళాశాల డ్రాపౌట్లకు శిక్షణ ఇచ్చేందుకు ఎనభై మూడు పారిశ్రామిక శిక్షణ సంస్థలలో నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణా శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను.